నమస్తే అండి, నేను rajak. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు jaganని కోలుకోలేని దెబ్బ కొట్టడానికి సిద్ధమైపోయాడు. నేనేదో ఆషామాషిగా చెప్తున్న మాట కాదు. jagan అస్తిత్వం ఏదైతే ఉందో, మరీ ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో అతనున్నటువంటి పట్టు ఏదైతే ఉందో ఆ పట్టుని కొట్టడానికి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు వ్యూహరచన వేశాడు. ఇటీవల జరుగుతున్నటువంటి పరిణామాలు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు మీరు గమనించండి, సిరీస్ ఆఫ్ యాక్షన్స్ అన్నీ కూడా ఏ విధంగా జరుగుతున్నాయో. సరస్వతి భూముల విషయం దగ్గర నుంచి మొదలు పెడితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పుంగనూరుకి సంబంధించి, అదేవిధంగా ఒక ప్రభుత్వ ఉద్యోగిని రాయలసీమ ప్రాంతంలో వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఒక లీడర్ కొడితే హుటాహుటిన పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్ళిపోయినాడు. మీరు గమనిస్తే కనుక సభలు సమావేశాలు స్టార్ట్ చేసింది కూడా రాయలసీమ ప్రాంతం నుంచే. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, jagan కూడా ఇలాంటి వ్యూహరచన ఒకటేశాడు, అది బ్యాక్ ఫైర్ అయిందనమాట. అదేంటనేది, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు చేస్తున్నటువంటి వ్యూహంతో జగన్మోహన్ రెడ్డికి భవిష్యత్తులో తగలబెట్టేటువంటి భయంకరమైన దెబ్బల గురించి మనం మాట్లాడదాం. ముందుగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి వ్యూహం, పవన్ కళ్యాణ్ గారికి గట్టి పట్టుంది గోదావరి జిల్లాలో, ఉత్తరాంధ్ర జిల్లాలో మాత్రమే. అంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం. సో ఈ ఎనిమిది జిల్లాల్లో ఉత్తరాంధ్రలో కొన్ని జిల్లాలు కొంచెం తగ్గిస్తే కోస్తాంధ్రలో హై రేంజ్లో ఉంటుందన్నమాట పవన్ కళ్యాణ్ గారి ప్రభావం. అయితే ఇప్పుడు ఏం జరిగింది, ఎగ్జాక్ట్గా మూడు రాజధానులు అనే కాంటాక్ట్ అది ఏదైతే కాన్సెప్ట్ ఉందో దాన్ని తీసుకురావడానికి కారణమే పవన్ కళ్యాణ్ గారి స్ట్రెంగ్త్ని దెబ్బ కొట్టడానికి. ఎందుకో కూడా చెప్తాను. పవన్ కళ్యాణ్ గారికి గోదావరి జిల్లాలో స్ట్రెంగ్త్ ఉందని చెప్పాం కదా. ఎప్పుడైతే మూడు రాజధానులు అనే ఒక కహాని తీసుకొస్తే కనుక వాళ్ళకి తెలుసు పవన్ కళ్యాణ్ దీన్ని వ్యతిరేకిస్తాడు, టీడీపీ పార్టీ వ్యతిరేకించింది. ఉత్తరాంధ్ర జిల్లాల్లో వైజాగ్లో ఏదైతే రాజధాని పెడుతున్నామంటే అటు జనసేన ఇటు టీడీపీ పార్టీలు రెండు పార్టీలు కూడా వ్యతిరేకిస్తున్నాయి. సో ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని వీళ్ళు విస్మరిస్తున్నారు, వీళ్ళు పట్టించుకోవట్లేదు అనే ఒక రాజకీయం తెద్దాం అనుకున్నాడు. అది పారలేదు అనమాట. ఏదైతే దెబ్బ కొట్టినాడో అదే దెబ్బని ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్నాడు పవన్ కళ్యాణ్ గారు గోదావరి రాయలసీమ ప్రాంతంలో. తనకి మళ్ళీ చెప్తున్నా, తనకి గోదావరి జిల్లాలో కావచ్చు, కోస్తాంధ్రలో కావచ్చు విపరీతమైన పట్టు ఉంది, ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా. కానీ రాయలసీమ మీద మాత్రం అనుకున్నంత స్థాయిలో పట్టు లేదు. ఆ పట్టు కోసం ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వ్యూహరచన వేస్తున్నారు. పెద్దిరెడ్డి భూములకు సంబంధించి కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి సంబంధించి భూములు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి భూములు కావచ్చు. అదేవిధంగా రాయలసీమ ప్రాంతంలో ఈ రోజున మీరు చూడండి, కార్పొరేటర్లు కావచ్చు, మేయర్లు కావచ్చు, రేపు జరగబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కావచ్చు, జనసేన అక్కడ ఒక పులి పంజాను వేయబోతోంది.
రెండోది, అక్కడ ఎంత డెవలప్ చేసి పెడతారంటే jagan కాదు మాకు, జనసేన టీడీపీ మాత్రమే మాకు కావాలనే రేంజ్లో చేయబోతున్నారు. Within one and half year తర్వాత ఇదే మాటలు మళ్ళీ నేను గుర్తు చేస్తాను మీకు. వన్ ఒకటిన్నర సంవత్సరం తర్వాత రాయలసీమ ప్రాంతంలోకి వెళ్ళి మైకు పట్టుకుని ప్రజలకు అడిగితే కూటమి పాలన అత్యద్భుతం, రాయలసీమ ప్రాంతాన్ని అత్యద్భుతంగా తీర్చిదిద్దారు. మీరు చూడండి, గండికోటకి సంబంధించినటువంటి ఏదైతే ఆ పర్యాటక ప్రాంతం ఉందో ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా దాన్ని పూర్తి స్థాయిలో లాస్ట్ గవర్నమెంట్ ఎక్కడ కూడా ఏం పెద్ద చేసింది లేదు. కానీ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత దానికోసం కొన్ని కోట్లు అలొకేట్ చేసి దాన్ని డెవలప్మెంట్ చేసే కార్యాచరణ స్టార్ట్ చేసినారు. అదేవిధంగా బనకచర్ల ప్రాజెక్టు కూడా స్టార్ట్ చేసినారు. బనకచర్ల ద్వారా అది గనక సక్సెస్ అయితే, అది గనక చేయగలిగితే, ఈ ఐదు సంవత్సరాల్లో దానికి సంబంధించి మూవ్మెంట్ పడగలిగితే మాత్రం రాయలసీమలో ఇటు జనసేన పార్టీకి, టీడీపీ పార్టీలకి పట్టు, మరి పూర్తిగా వైసీపీ అయితే ఆ పట్టు కోల్పోవడానికి అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా వ్యూహరచన వేసినాడు? కేవలం అక్కడ ఒక రాజధాని అనే ఒక దాన్ని తీసుకొస్తే జనసేన వ్యతిరేకించింది, టీడీపీ పార్టీ వ్యతిరేకించింది. సో దీని ద్వారా అక్కడ ప్రజల్లో వీళ్ళు వ్యతిరేకిస్తారు కాబట్టి పలచనవుతారు, తద్వారా రాజకీయంగా మనం ఇక్కడ సక్సెస్ అవ్వచ్చు అని చెప్పేసి ఆయన అనుకుంటే, ఇక్కడ కట్ చేస్తే ఏం జరిగిందో మనందరికీ కూడా తెలుసు. వైజాగ్ ప్రజలు, విశాఖపట్నం ప్రజలు, ఉత్తరాంధ్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి రాజకీయాన్ని పసిగట్టేసినారు పసిగట్టేసినారు. అరే ఒక విషయం చెప్తా, రాజధాని అని చెప్పేసి అట్లీస్ట్ అక్కడ కొన్ని బిల్డింగ్లు కట్టి కొన్ని కంపెనీలు తీసుకొచ్చి అక్కడ ఏదన్నా చేసుంటే నమ్మేవాళ్ళేమో. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు అని చెప్పి ఒక్క రాయి కూడా వేయకుండా పరిపాలన అక్కడ సాగించకుండా చేసినటువంటి పని ఏదైతే ఉందో, పైపెచ్చు మీరు అడగొచ్చు, రిషికొండ భవనాల మీద పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టినాడు కదా, మరి దానికి సంబంధించి మాట్లాడవేంటని చెప్పేసి అసలు దెబ్బ పడింది అక్కడ. ఋషికొండ అనేది వైజాగ్ పీపుల్కి, ఉత్తరాంధ్ర పీపుల్కి, కోస్తాంధ్ర పీపుల్కి ఒక సెంటిమెంట్లో ఉంది. మరి ముఖ్యంగా రిషికొండ అనేది, రిషికొండ మన కోడిగుడ్డు మంత్రి గారు చెప్పినారు కదా ఇంతకుముందు, ఏమని చెప్పినాడు? ఋషులు అక్కడ ఏ చేయడం కారణంగా, మునులు ఋషులు తపస్సులు చేయడం కారణంగా దానికి ఋషికొండ వచ్చిందని చెప్పినారు కదా. సో అలాంటి ఋషికొండలో విధ్వంసం సృష్టించి ఆ విధంగా బిల్డింగ్లు కడితే జనం ఎందుకు యాక్సెప్ట్ చేస్తారు? అక్కడ ఏదో చిన్న చిన్న కాటేజీలు ఏర్పాటు చేసి పర్యాటక ప్రాంతంగా చేస్తుంటే అది వేరేలా ఉండేది. అక్కడ కూడా మిస్ఫైర్ అయింది. జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు గైడ్ చేశారో తెలియదు, కానీ గైడ్ చేసే విషయంలో మాత్రం కంప్లీట్ బ్లండర్ మిస్టేక్స్ అనమాట. ఆ తప్పులు పవన్ కళ్యాణ్ గారు చేయబోయట్లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కట్టించినటువంటి ఏ బిల్డింగ్ని పడితే ఆ బిల్డింగ్ని పవన్ కళ్యాణ్ గారు కూల్చడం, లేదంటే జనసేన పార్టీ నాయకులు వెళ్ళిపోయి ఇష్టం వచ్చినట్టుగా అక్కడికి వెళ్ళి దందాలు చేయడం, లేదంటే కార్యకర్తలు వచ్చేసి ఇష్టం వచ్చినట్టుగా తిరిగి ఎదుటి పార్టీ కార్యకర్తల మీద దూషణ పర్వాలు చేయడం, ఇవి ఎక్కడ కూడా జనసేన పార్టీ కార్యకర్తలు చేయట్లేదు. సో జనసేన పార్టీ ఒక సెలెక్ట్ మోటోతో రాజకీయం చేసే విధంగా ఈ రోజున వెళ్తుందన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వేసినటువంటి వ్యూహం సామాన్యులకే అర్థమవుతున్నటువంటి పరిస్థితి, కొంచెం Politics మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తులకే అర్థమవుతున్నటువంటి పరిస్థితి. పూర్తి స్థాయిలో సీమలో పట్టు కోసం ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు పాగేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఇది ఎదురు దెబ్బ.
రెండోది ఏంటంటే ఆయన అసెంబ్లీకి అడుగు పెట్టకపోతే కనుక ఆ Cinema వేరేలా ఉంటుంది. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారిని, వైసీపీ పార్టీని పూర్తి స్థాయిలో తమ గుప్పెట్లో తెచ్చుకోవడం కోసం చెప్పేసి ఇటుపక్క జనసేన పార్టీ కావచ్చు, ఇటుపక్క టీడీపీ పార్టీ కావచ్చు వ్యూహరచనలు వేసుకుని కూర్చుంటున్నాయి. మరి ముఖ్యంగా జనసేన పార్టీ చెప్పా కదా, పెద్దిరెడ్డి అక్కడే ఎందుకు పెట్టినారు, పుంగనూరులోనే ఎందుకు పెట్టినారు, కొంచెం లోనకెళ్ళి ఆలోచించండి, మీకు అర్థమైపోద్ది, క్లారిటీ వచ్చేస్తుంది. నాగబాబు గారు వెళ్ళి అక్కడ ధమ్కీలు, మాట్లాడాలు, స్పీచ్లు ఇవన్నీ ఇవ్వడం వెనక ఉన్నటువంటి రాజకీయ ఎజెండా ఏంటో తెలుసుకోకపోతే మాత్రం కొంచెం అవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. ఏదైనప్పటికీ కూడా జనసేన పార్టీ ప్రాబల్యం అనేది రాయలసీమ ప్రాంతంలో రోజు రోజుకి పెరుగుతోంది. మరి ముఖ్యంగా jagan గడ్డ అనుకున్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి భారీ స్థాయిలో ఎదురు దెబ్బ మీద దెబ్బ మీద దెబ్బ దెబ్బ మీద దెబ్బ పడబోతుంది అనమాట. సో మరి చూడాలి jagan వీటన్నిటిని ఎత్తుల్ని ఏ విధంగా తట్టుకుంటాడో చూడాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కూడా రాజకీయాల్లో డక్క ముక్కలు తినేసినాడు, కనిపిస్తుంది, స్పష్టంగా కనిపిస్తుంది ఈ ఇటీవల కాలంలో. అంటే డక్కా ముక్కలు అంటే ఏ స్కాములు చేస్తాడు, లేదా దోసుకు తింటాడు, భూములు దోస్తాడు, లేదంటే ఏమన్నా బెదిరించి వాడి దగ్గర డబ్బులు, ఇలాంటిది కాదు. రాజకీయం ఎలా చేయాలో పవన్ కళ్యాణ్ గారు వ్యూహాలతో. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిది నాకు నచ్చేది ఏంటంటే పవన్ కళ్యాణ్ ఎప్పుడు కూడా ఈ నార్మల్ రొటీన్ రాజకీయం చేయడం అనమాట. అతనికి బుక్కిష్ నాలెడ్జ్ ప్లస్ రాజకీయం, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పాలిటిక్స్కి సంబంధించి అతనికి ఒక ఐడియా ఉంది. సో ఆ ఐడియాస్ కొన్ని కొన్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటాడు. వాటిలో కొన్ని చాణక్య నీతిని కూడా విపరీతంగా వాడేస్తూ ఉంటాడు. తన షణ్ముఖి వ్యూహాలని చెప్పినా, అదేవిధంగా అధపాతాలను తొక్కుతానని చెప్పినా, సో తన క్యాలిక్యులేషన్స్ కావచ్చు, తన విజన్ కావచ్చు, ఒక క్లారిటీతో ముందుకెళ్తాడు. సో అందులో బాగా మీరు చూడండి, పవన్ కళ్యాణ్ గారు ఒక మూడు నాలుగు వారాల నుంచి చాలా సైలెంట్గా ఉంటున్నారు. గుర్తుపెట్టుకోండి, సైలెంట్గా ఉన్న టైంలో అక్కడ ఇంటర్నల్గా గట్టి పనులు జరుగుతున్నాయని అర్థం. సైలెంట్గా ఉన్నాడంటే గట్టి పని జరుగుతుందని అర్థం. క్లియర్గా అర్థమవుతున్న విషయం ఏంటంటే రాయలసీమ ప్రాంతంలో పట్టు కోసం జనసేన పార్టీ ఈ రోజున పాగా వేయడానికి సిద్ధమవుతుంది.